మాట్లాడుకోవడం కానీ బాబురావు గారికి ఫోటోగ్రాఫర్ వేతనం కూడా సరిపోవట్లేదు. మీడియా ఒక విధంగా స్వేచ్ఛ వచ్చింది. ఈ మీడియా స్వేచ్ఛ దినోత్సవం సందర్భం సంబంధించి నిరంతరం కూడా మన జర్నలిస్టులంతా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడు కూడా బిజీగా గడుపుతున్నారు. వారి వారి ఎవరి వృత్తుల్లో వారు నిమగ్నమై ఉంటున్నారు. అయితే కనీసం ఏడాదిలో ఒకసారైనా సరే అందరం కలిసి సరదాగా వారి మనోభావాలు తెలియజేసుకోవడానికి, అదేవిధంగా అందరం ఆప్యాయంగా మాట్లాడుకోవడానికి ఒక అవకాశం కలుగుతుందని ఇదైతే సరైన తరుణాన్ని భావించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఈరోజు కూడా మన జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఆదివారం కొద్ది లిబరల్గా ఉంటారు, అందరూ కూడా ఆంధ్రవేలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొద్ది నిమిషాల్లో కూడా మనలో జాయిన్ అవుతారు. ఇక మీడియా స్వేచ్ఛ కోసం మాట్లాడేందుకు మన దగ్గర చాలా పెద్దలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు మీడియా స్వేచ్ఛ పరంగా యాజమాన్యాల నుంచి మనకి ఎంత స్వేచ్ఛ ఉందో మనందరికీ తెలిసిన విషయమే. మరి మనం వారి పరిధిలోనే విధులు నిర్వహించాల్సి ఉంటుంది, వారి సూచనల మేరకు నడుచుకోవాల్సి ఉంటుంది. మామూలుగా చిన్న పత్రికల ఎడిటర్లు కానీ లేదంటే సొంతంగా పేపర్ పెట్టుకున్న వాళ్ళు అయితే మాత్రం వారు ఏదైనా సరే వారి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం కలుగుతుంది, వారు స్వేచ్ఛా జీవులుగా ఉంటారు. అయితే వారు పెట్టిన పెట్టుబడి కానీ లేదంటే వారు పత్రిక నడపాల్సిన భారం కానీ వాళ్ళకి అదే అది కొంత ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే చిన్న పత్రికలు నడిచే స్థితులు ఇప్పుడు చాలా దయనీయంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రకటనలకు సంబంధించి ఎవరో ఏడాదికి ఒకరిద్దరు తప్ప పెద్దగా ప్రకటనలు కూడా రాడు.